నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Swathi. Welcome back to my channel Swathi home thoughts. Friends, ఈరోజు నేను మేక తలకాయ కర్రీని ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇలా పల్చటి సూప్తో మనం ప్రిపేర్ చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళు కూడా ఫిదా అవ్వాల్సిందే. అంత టేస్టీగా ఈ కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఓపిక్గా మనము చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత ముదిరిన మేక తలకాయ అయినా లేత తలకాయ అయినా ఇలా చక్కటి సూప్తో మెత్తగా ఇలా ఉడికించి మనం చేసామంటే పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇష్టపడాల్సిందే. అంత టేస్టీగా ఈ కర్రీని ప్రిపేర్ చేశానండి. ఇలా చపాతీలోకి సూపు, రైస్లోకి, బగారా రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు వీడియో పూర్తిగా చూసేయండి. ఇక్కడ నేను మేకకాళ్ళు సపరేట్గా అలాగే తలకాయ సపరేట్గా కొట్టించానండి. మొత్తం మాంసం వచ్చేసి కేజీన్నర ఉంటుంది. ఇలా కాళ్ళను సపరేటు తలకాయను సపరేట్గా కట్ చేపించామంటే మనకి ఉడికించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా శుభ్రంగా ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇక్కడ తలకాయ మాంసం చూడండి, ఇలా శుభ్రంగా కట్ చేసి కడిగామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక రెండు మూడు సార్లు ఉప్పు వేసి బాగా శుభ్రంగా కడుక్కోండి. ఇప్పుడు మనము ఈ కాళ్ళని ముందు ఉడికించుకుందాం. ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ మాంసం మొత్తం వేసేయండి. ముందు కాళ్ళు ఉడికించుకున్నామంటే మనకి ఈజీగా ఉడుకుతుందండి. కాళ్ళ బోన్స్ ఉంటాయి కదా, ఆ సూపు మనకు దిగిందంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఒక స్పూన్ ఆయిల్, అలాగే పావు టీ స్పూన్ పసుపు, టీ గ్లాస్ వరకు వాటర్ వేసి బాగా కలుపుకొని ఒక ఐదు విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించుకోండి. ఐదు విజిల్స్ వస్తే మనకి బోన్స్ సూపు మంచిగా దిగి మటన్ గ్రేవీతో చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టేసి ఉడికించి ఐదు విజిల్స్ అయితే సరిపోతుంది. మనం మాంసం ముదిరింది లేతది అయితే చూసి పెట్టుకోండి. నేనైతే ఐదు విజిల్స్ పెట్టానండి. ఇలా ఐదు విజిల్స్ ముదిరిన మాంసమైనా లేతదైనా ఇలా కాళ్ళు ఐదు విజిల్స్ వస్తే సరిపోతుందండి. అవసరమైతే మధ్యలో ఒకసారి మూత తీసి మరొక వన్ గ్లాస్ వాటర్ వేసైనా ఐదు విజిల్స్ ఉడికించుకోండి. ఐదు విజిల్స్ ఉడికితే కర్రీ బాగుంటుంది. ఇలా తలకాయ మాంసం మొత్తం వేసేసి ఒకసారి మిక్స్ చేసి టీ గ్లాస్ వాటర్, పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసి విజిల్ పెట్టి మరొక ఐదు ఆరు విజిల్స్ వచ్చేంతసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్స్ ఉడికించుకోండి. అవసరమైతే ఇంకో టీ గ్లాస్ వాటర్ వేసైనా సరే ఐదు ఆరు విజిల్స్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేటట్టు ఉడికించుకోండి. ఇలా ఐదు ఆరు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మనకి ఇంకా సెవెంటీ పర్సెంట్ ఉడకలేదు, ఇంకొద్దిగా ఉడకాలనుకుంటే ఇంకొన్ని వాటర్ వేసైనా ఇంకా రెండు మూడు విజిల్స్ ఉడికించుకోండి. ఇప్పుడు పొయ్యి మీద వేరొక ప్యాన్ పెట్టేసుకొని మూడు నాలుగు స్పూన్లు ఆయిల్ వేసి ఆ తర్వాత మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేయండి. కట్ చేసి వేసి గోల్డెన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసుకొని ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసారంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంతసేపు ఫ్రై చేసుకొని కొద్దిగా కొత్తిమీర కూడా వేసి ఫ్రై చేయండి. ఆ తర్వాత పావు టీ స్పూన్ పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని మనం ఉడికించి పెట్టుకున్న తలకాయ మాంసం కూర మొత్తం వేసేయండి. ఇలా మొత్తం వేసి ఆయిల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఇందులో మనం ఇప్పుడే కారం వేసేయాలండి. కారం మన టేస్ట్కి సరిపడా కారం వేయండి. నేను ఐదు స్పూన్ల వరకు కారం వేశాను. ఇలా స్పైసీనెస్ తగ్గట్టు కారం అలాగే సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు మూత పెట్టి ఉడికించండి. ఇలా మొత్తం వేసేసుకొని ఫైవ్ మినిట్స్ ఉడికించామంటే మనం వేసిన కారం ఉప్పు ముక్కకు బాగా పడుతుందండి. ఇలా బాగా కలుపుకొని మూత పెట్టేసి ఐదు పది నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇలా పది నిమిషాల తర్వాత బాగా మిక్స్ చేసుకొని ఇందులో వాటర్ వేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకొని వాటర్ వేసుకోండి. వాటరు మూడు గ్లాసులు వాటర్ వేయండి. మూడు గ్లాసులు వాటర్ వేస్తే మనకి పల్చగా గ్రేవీతో చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా మూడు గ్లాసులు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని మరొకసారి మూత పెట్టి పది నిమిషాల వరకు మధ్య మధ్యలో మూత తీసుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకోండి. మూత పెట్టి అయినా పర్లేదు, మూత తీసి ఉడికించుకున్నా సరిపోతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టీ గ్లాస్ వరకు చింతపండు రసం వేయండి. చింతపండు రసం వేయడం వల్ల టేస్ట్ మరింత పెరుగుతుందండి. తలకాయ మాంసం లైట్గా జిగురుంటుంది. ఆ జిగురు లేకుండా మనకి కర్రీ మంచి టేస్ట్తో వస్తుంది. ఇలా టీ గ్లాస్ వరకు చింతపండు రసం వేసి ఒక టూ మినిట్స్ వరకు ఉడికించండి. టూ మినిట్స్ తర్వాత ఇలా మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే అండి. ఇందులో రెండు స్పూన్ల వరకు ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకొని పక్కకు దింపేసుకొని కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవటమే. చాలా టేస్టీగా ఉండే ఈ కర్రీని మనము చపాతీలోకి అలాగే బగారా రైస్లోకి వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి. మళ్ళీ మీకు ఎలా వచ్చిందన్నది నాతో షేర్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ నేను ఎలా ప్రిపేర్ చేశానన్నది కామెంట్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.